స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నిటారి హత్య కేసులు మీకు గుర్తుండే ఉంటాయి. దీనిపై మనం వీడియో కూడా చేశాము. ఈ కేసు ఇప్పుడు మరోమారు వార్తల్లో నిలిచింది. మొత్తం 16 కేసుల్లో దారుణ హత్యల ఆరోపణలు ఎదుర్కొన్న వ్యాపారవేత్త Moninder Singh Pandher, అతని పని మనిషి సురేంద్ర కోహ్లీలను అలహాబాద్ కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. అంటే వీళ్ళు అమాయకులట. దీంతో సిబిఐ షాకుకు గురైంది. ఎందుకంటే ఈ మోనేందర్ సురేందర్లు క్రూర మృగాల కంటే దారుణమని సిబిఐ ఆరోపించింది. ఇలాంటి వారు సమాజంలో ఉంటే ప్రమాదకరమని, వీరిని ఎంత తొందరగా ఉరితీస్తే అంత మంచిదని సిబిఐ లాయర్ కోర్టులో వాదించారు. పదునైన పదజాలంతో వీరిద్దరిని నరరూప రాక్షసులన్నారు లాయర్. అవే మాటలు నమ్మిన సిబిఐ కోర్టు ఏకంగా వీరిద్దరికీ మరణశిక్ష విధించింది. కానీ కథ అక్కడితో ముగియలేదు. అసలు సిబిఐ మోనేందర్ సురేందర్లను ఎందుకు నరరూప రాక్షసులన్నారో ఆ మొత్తం స్టోరీ గురించి ముందు తెలుసుకుందాం. 2006 డిసెంబర్ 29న నోయిడాలోని నిరాటి ప్రాంతంలో కాస్త సిటీకి దూరంగా ఉంది వ్యాపారవేత్త Moninder Singh Pandher ఇల్లు. వాస్తవానికి ఇది అతని ఇల్లు కాదు, గెస్ట్ హౌస్ లాంటిది. తన కుటుంబం మొత్తం ఢిల్లీలో ఉంటోంది. కొన్నిసార్లు నోయిడాలోని మరో ఇంట్లో ఉంటారు. కానీ నిఠారి ఏరియా ఇల్లు మోనిందర్ సేద తీరేందుకు ఏర్పాటు చేసుకున్న స్పెషల్ ఇల్లు. ఇందులో చిన్న తోట, స్విమ్మింగ్ పూల్ సహా చాలా వసతులున్నాయి. మొదటి అంతస్తులో ఓ చిన్న బార్, దానికి ఆనుకుని ఓ బెడ్రూమ్ ని అందంగా తీర్చిదిద్దుకున్నాడు మోనేందర్. వ్యాపారం చేస్తూ కోట్లు సంపాదించాడు. అయితే ఈ ఇంటికి పని మనిషి సురేందర్ కోహ్లీ. ఈ యువకుడు ఇంటిని మొత్తం చూసుకుంటాడు. అంతేకాదు తన బాస్కు ఏం కావాలో ముందే తెలుసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే ఫ్రీగా మందుతో పాటు ఫిగర్లను కూడా మోనేందర్ వాడుకున్న తర్వాత ఎంజాయ్ చేస్తాడనే టాక్ ఉంది. అయితే డిసెంబర్ 29న మోనేందర్ ఇంటి వెనుక ఉన్న మురుగు కాలువలో చిన్నపిల్లల పుర్రెలు, ఎముకలు శుభ్రం చేసే మున్సిపాలిటీ ఉద్యోగులకు కనిపించాయి. దీంతో కంగారు పడిన వారు పోలీసులకు సమాచారం అందించారు. ఫోరెన్సిక్ సిబ్బందితో వచ్చి మురుగు కాలువలోని పుర్రెలను, ఎముకలను బయటకు తీశారు. పుర్రెలు, ఎముకల్లో చాలా వరకు చిన్నపిల్లల అస్థిపంజరాలు ఆనవాళ్లే ఉన్నాయి. నలుగురు యువతల కళేబరాలు కూడా బయటపడ్డాయి. దీంతో మొత్తం 19 మంది అదృశ్యమైన చిన్నారులు, యువతలపై అత్యాచారం చేసి హత్య చేసి మృతదేహాలను మురికి కాలువలో పడేశారని పోలీసులు అంచనాకు వచ్చారు. ఇంతమంది చిన్నారులు మిస్ అయితే ఉన్నతాధికారులు ఏం చేశారు, స్థానిక పోలీసులు ఏం చేశారని ప్రజలు, మీడియా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. పైగా మిస్ అయిన వారంతా కూడా ఆడపిల్లలు, యువతలే. దీంతో ఈ కేసు సంచలనంగా మారింది. ఈ హత్యలో మురుగు కాలువ ఉన్న ఇంటి యజమాని, అందులో పనిచేసే సురేందర్ కోహ్లీలను అరెస్టు చేశారు పోలీసులు. అయితే పోలీసులు పని మనిషి సురేందర్ కోహ్లీని తమదైన శైలిలో విచారణ చేయడంతో తామే హత్య చేశామని ఒప్పుకున్నాడు. అందమైన ఆడపిల్లలు ఆ దారిలో వెళుతుంటే చాక్లెట్ ఆశ చూపించి మాటలు కలిపి లోనికి తీసుకెళ్తాడు ఈ సురేందర్ కోహ్లీ. వారి ఇంట్లోకి రాగానే మెయిన్ గేట్ వేసి కహానీలు చెప్పి తన బాస్ పడక గదిలోకి తీసుకెళ్లేవాడు. అక్కడ మోనేందర్ వారిపై తనకు నచ్చినంతసేపు అత్యాచారం చేసి వదిలేసేవాడు. ఆ తర్వాత పని మనిషి తనకు నచ్చినంతసేపు అత్యాచారం చేసి వారిని చంపేసేవాడు. వారి మృతదేహాన్ని లోతైన మురుగు కాలువలో వేసి దానిపై రాయి పడేసేవారు. ఆ చుట్టుపక్కల ఎవరూ వచ్చేవారు కాదు. కాస్త అటవీ ప్రాంతంతో పాటు ఇంటి వెనుక భాగం వైపు కంప చెట్లు ఉంటాయి. దీంతో మృతదేహం బయటపడే ఛాన్సే లేదు. పైగా ప్రతిరోజు మురుగునీరు ప్రవహిస్తూ ఉంటుంది. పాత నీరు వెళ్లి కొత్త నీరు వస్తూ ఉంటుంది. దీంతో గత కొన్నేళ్లుగా చిన్నపిల్లలను యువతులను ట్రాప్ చేస్తూ ఇద్దరూ హత్య చేశారని సురేందర్ విచారణ ద్వారా తెలుసుకున్నారు. ఇదే వార్త వైరల్గా మారింది. కానీ సాక్ష్యాలు సేకరించడం, నిందితులపై ఛార్జ్షీట్ వేయడంలో స్థానిక పోలీసులు ఆలస్యం చేస్తున్నారనే విమర్శలు మొదలు కావడంతో కేసును సిబిఐకి అప్పగించారు. సిబిఐ సుదీర్ఘ విచారణ చేయగా వారింట్లో పనిచేసే 20 ఏళ్ల పింకీ సర్కార్ అనే యువతి హత్య కేసు బయటకొచ్చింది. మొత్తం 19 మందిని వీరు అత్యాచారం చేసి చంపారని గుర్తించింది సిబిఐ. అంతే. అయితే ఈ పింకీ సర్కార్ కూడా సడన్ గా అదృశ్యమైపోయింది. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా విచారణ చేసి వదిలేశారు. ఆ తర్వాత నాన్ ట్రేసబుల్ కేసు అంటూ పక్కన పెట్టేశారు. అయితే లోతైన విచారణ చేయగా పింకీని యజమాని మోనేందర్ అత్యాచారం చేసి చంపాడని సురేందర్ పోలీసులకు చెప్పాడు. 2005లో 6 నెలల పాటు పింకీ మోనేందర్ ఇంట్లో పనిచేసింది. ఇల్లు తుడవడం నుంచి మొత్తం శుభ్రంగా ఉంచటం, మోనేందర్ బట్టలు ఉతికి కిచెన్ శుభ్రం చేసే బాధ్యత ఆమెది. అయితే మోనేందర్ ఇంట్లో లేనప్పుడు పడక గదిలోని పెద్ద కలర్ టీవీలో సీరియల్స్, సినిమాలు చూసేది పింకీ. ఇలానే మద్యం మత్తులో ఉన్న మోనేందర్ టీవీ చూడమని ఆమెను పిలిచి రిమోట్ ఇచ్చాడు. ఆ తర్వాత సైలెంట్గా అత్యాచారం చేసేసి దారుణంగా చంపేశాడు. ఆ మృతదేహాన్ని ఈ సురేందర్ మురికి కాలువలో పడేశాడని పని మనిషిని విచారణ చేయడంతో బయటపడింది. ఇలా మొత్తం 16 కేసుల్లో విచారణ మొదలుపెట్టి సాక్షులను గజియాబాద్ సిబిఐ కోర్టులో ప్రవేశపెట్టారు అధికారులు. అయితే పింకీ హత్య కేసుతో పాటు మొత్తం 6 కేసుల్లో మోనేందర్కు ఉరిశిక్ష విధించింది న్యాయస్థానం. అంటే మోనేందర్కు 6 ఉరిశిక్షలు పడ్డాయి. ఇటు పని మనిషిగా ఉన్న సురేందర్ కోహ్లీకి కూడా ఉరిశిక్ష పడింది. అంతటితో ఆగలేదు, ఆ తర్వాత కేసులు కూడా ఉన్నాయి. 2017 వరకు వీరిద్దరికీ కలిపి 10 మరణ శిక్షలు పడ్డాయి. అయితే సిబిఐ ఆలస్యంగానైనా ఆ తర్వాత రింపా హల్దార్ అనే యువతిని కూడా రేప్ చేసి చంపినట్లు తేల్చారు. కానీ ఆధారాలు సంపాదించలేకపోయింది సిబిఐ. ఈ యువతిని చంపినట్లు సురేందర్ ద్వారానే తెలిసినప్పటికీ కూడా పోలీసులకు చెప్పిన వివరాలు కోర్టులో చెల్లవు. దీంతో టెక్నికల్ ఎవిడెన్స్ కోసం తీవ్రంగా శ్రమించారు. అయితే ఈ మరణ శిక్షలపై అలహాబాద్ హైకోర్టుకు అప్పీల్ చేసుకున్నాడు మోనేందర్. అంటే తాను అమాయకుడినని, తాను నిర్దోషినని మోనేందర్ కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇటు సురేందర్ సైతం తాను నిర్దోషినని, అనవసరంగా తన జీవితాన్ని నాశనం చేశారని హైకోర్టులో రోధించారు. మీరు రెండో వైపు కూడా చూడాలి, నేను హత్యలు చేసినట్టు సాక్ష్యం లేదు, ఒక్క బాధితురాలి తల్లిదండ్రులు కూడా నా మీద ఫిర్యాదు చేయలేదు, గాల్లో నుంచి సిబిఐ సృష్టించిన కథలు మీరు నమ్మొద్దు సార్, మాకు న్యాయం చేయాలి, ఒక్కరు కూడా ప్రత్యక్ష సాక్షి లేరని వాదించాడు. కానీ పింకీ సర్కారు బట్టలు మీ ఇంట్లో ఉన్నాయి కదా అని న్యాయమూర్తి ప్రశ్నించారు. ఆ అమ్మాయి మా పని మనిషి, నేను నెలలో వారం పాటు మాత్రమే ఆ ఇంట్లో ఉంటాను. నా వ్యక్తిగత ఇంటి పని మనిషి అయిన సురేందర్ ఊరెళ్ళినప్పుడు ఆమెకు ఇంటి పని అప్పగించి వెళ్లేవాడు.
ఆమె ఇంట్లోనే ఉండేది, బట్టలు కూడా మా ఇంట్లోనే ఉంచుకునేదని రోధించాడు. 2018 నుంచి సుదీర్ఘ విచారణ చేసిన జస్టిస్ అశ్విని కుమార్ మిశ్రా, జస్టిస్ రిజ్వీలతో కూడిన ధర్మాసనం విచారణ చేసి సంచలన తీర్పును చెప్పింది. ఒక్కటంటే ఒక్క కేసులో కూడా ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను ఉంచలేకపోయింది. మొత్తం విచారణలో విఫలమైందని ఏకంగా మొత్తం 6 కేసుల్లో మోనీందర్ను నిర్దోషిగా ప్రకటించింది. ఇటు సురేందర్ కోహ్లీని సైతం నిర్దోషిగా ప్రకటించడంతో సిబిఐ షేక్ అయిపోయింది. మీరు చూపించిన సాక్ష్యాలు సాక్ష్యాలు కావంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది న్యాయస్థానం. చిన్నపిల్లలకు మిఠాయిలు, చాక్లెట్లు ఇచ్చి సురేంద్ర ఇంట్లోకి తీసుకెళ్లేవాడు, అత్యాచారం చేసి చంపాడని చెబుతున్నారు. కానీ సాక్ష్యం ఏంటనడంతో సిబిఐ సమాధానం చెప్పలేకపోయింది. దీంతో మిగతా కేసుల్లో కూడా నిటారీ హత్య కేసుల్లో ఇద్దరు ప్రధాన నిందితులు బయటపడే ఛాన్స్ ఉంది. అయితే మరి ఆ చిన్నారులను చంపిందెవరు? పింకీతో పాటు మరో యువతి రింపాను కూడా హత్య చేసింది ఎవరనేది మిస్టరీగా మారింది. పోలీసులు, సిబిఐ మొదటి నుంచి కూడా ఈ మోనేందర్, సురేందర్లే హంతకులని వాదించారు. కానీ సాక్ష్యాలు ప్రవేశపెట్టలేకపోయారని అలహాబాద్ హైకోర్టు తీర్పునివ్వడం సంచలనంగా మారింది. మరి చీకట్లో పెద్ద ప్రహరీ ఇంట్లో జరిగిన దారుణాలకు సాక్షులు ఎవరుంటారు? ఒకసారి ప్రహరీ దాటి ఇంట్లోకి వెళితే అంతే సంగతులు. ఊరికి దూరంగా ఉన్న ఆ ఇంట్లో ఏం జరిగిందనేది ఎవ్వరికీ తెలియదు. అందుకే వ్యాపారవేత్త మోనేందర్, పనిమనిషి సురేందర్లు నిర్దోషులుగా బయటపడ్డారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అలా ఉంటది మరి. మరి మీరేమంటారా కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.